రాష్ట్రాన్ని సారు kcr ఉద్యమ చరితని తెలుసుకోవాలని తెలుసుకోవాలని ఉన్నదే, మది నిండా తలుసుకోవాలని ఉన్నదే, తెలుసుకోవాలని ఉన్నదే, మది నిండా తలుసుకోవాలని ఉన్నదే. బుక్కు గుండెను ఒక్కసారన్న దాకాలనున్నదే, ఆ బక్క పలసని పెయ్యి నత్తుకోవాలని ఉన్నదే, ఆ బక్క పలసని పెయ్యి నత్తుకోవాలని ఉన్నదే. కరువుతో పల్లెలు కంట నీరు దాగి కడుపు నింపుకున్నయ్యో, ఆనాడు సుక్క నీరు లేక బీడువాడి నేల నోరు తెరుసుకున్నదో. ఈ మట్టి బిడ్డలు బతుకు తెరువు లేక ఊరిడిసి వలసలయ్యో, ఆనాడు ఆకలి చావులు ఆత్మ బలిదానాలతో తెల్లవారెనయ్యో. ఎండిన బతుకుల ఎతలు చూసి గుండె సెరువై కల్లెర్ర చేసిన యోధుణ్ణి కలుసుకోవాలని ఒకసారి కలుసుకోవాలని ఉన్నదే, కనులారా చూసి రావాలని ఉన్నదే, కలుసుకోవాలని ఉన్నదే, కనులారా చూసి రావాలని ఉన్నదే. ఉక్కు గుండెను ఒక్కసారన్న దాకాలనున్నదే, ఆ బక్క పలసని పెయ్యి నత్తుకోవాలని ఉన్నదే, ఆ బక్క పలసని పెయ్యి నత్తుకోవాలని ఉన్నదే. ఊరూర పోరాట అగ్గిరాజేసిన ఉద్యమ కాగడని, మాటల తూటాలు వేలంగా కూలిన నాటి నీ ఎంత కోటలని, డేగ రెక్కల కింద పావురాలై రాలిపోయిన తారలని తలుసుకుంటూ ఒక్కడే ఒక్కడు వేలు లక్షలై పోరాడిన తీరుని, నెమరు వేసుకొని నేల తల్లిని కాపాడిన కరుణగల్లా చేతుల్ని ముట్టుకోవాలని ఒకసారి ముట్టుకోవాలని ఉన్నదే, ముద్దాడి మురిసిపోవాలని ఉన్నదే, ముట్టుకోవాలని ఉన్నదే, ముద్దాడి మురిసిపోవాలని ఉన్నదే.
Hello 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 దయచేసి డాన్స్ వెనక్కి జరగండి,
ఉక్కు గుండెను ఒక్కసారన్న దాకాలనున్నదే, ఆ బక్క పలసని పెయ్యి నత్తుకోవాలని ఉన్నదే, ఉక్కు గుండెను ఒక్కసారన్న దాకాలనున్నదే, ఆ బక్క పలసని పెయ్యి నత్తుకోవాలని ఉన్నదే.
మన వాళ్ళు వెనక్కి జరగండి.
చరిత గుండెల మీద చెక్కిన మూడక్షరాల పోరాటము.
Hello
Telangana జాతిపిత ఉద్యమ రథసారథి మాన్యశ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని nalgonda గడ్డ మించి CHALO NALGONDA కార్యక్రమానికి మీ అందరి కరతాళాల మధ్య స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం.
hello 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 Check check test.
కార్యనిర్వాహక అధ్యక్షులు ktr గారికి, హరీష్ రావు గారికి, మాజీ మంత్రివర్యులకు అందరికీ, సూర్యాపేట శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారికి, శ్రీశైలం సాగర్ డ్యాంల నిర్వహణ కేఆర్ఎంబికి అప్పచెప్పి తెలంగాణ రైతాంగం పొట్టగొట్టే ప్రయత్నం చేస్తున్నటువంటి నాయకులకు బుద్ధి చెప్పడం కోసం తరలి వచ్చినటువంటి రైతాంగం అందరూ కూడా CHALO NALGONDA కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలంగాణ జాతిపితకు మరొకసారి మీ అందరి కరతాళ మధ్య స్వాగతం సుస్వాగతం తెలియజేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ. kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై తెలంగాణ,
జై తెలంగాణ.
జై తెలంగాణ. kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వేదిక మీద దయచేసి కోఆపరేట్ చేయండి, అందరు కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి. మన వేదిక మనందరం గులాబీ సైనికులు, kcr గారి అభిమానులందరూ కూడా.